అందరికీ నమస్తే అండి. నిన్న పేర్ని నాని ప్రెస్ మీట్ పెట్టాడండి. ప్రెస్ మీట్లో ఏమని మాట్లాడతాడంటే, గత ప్రభుత్వంలో అంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో రాష్ట్రంలో అసలు కల్తీ మద్యాన్నే అమ్మలేదంట, అన్నీ బ్రాండెడ్ మద్యాలు అమ్మేశారంట. ఒకవేళ మేము కల్తీ మద్యం అమ్ముంటే ఇప్పటి వరకు మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదు అని మాట్లాడతాడు. ఒకసారి ఏమని మాట్లాడాడో వినిపిస్తా చూడండి.
నాసి రకం కల్తీ మద్యం ప్రజలకు ఇచ్చారు అని చెప్పని ఏ ఒక్క డిస్టిలరీనైనా మీరు బ్యాన్ చేశారా? ఇరవై డిస్టిలరీలు ఉన్నాయి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
ఆ ఇరవై డిస్టిలరీకి సంబంధించిన మద్యాన్ని ఏమో అమ్మలేదుగా మీరు.
ఈ
ఏమండి, వాటికి సంబంధించి ఏమైనా అమ్మారా? లేదు. కల్తీ మద్యం అసలు ఊరు పేరు లేని బ్రాండ్లే కదా మీరు అమ్మింది కదా. మీరు ఏది అమ్మినా సరే, ఏ కంపెనీతో ఏ మందు అమ్మేసినా సరే, అసలు దాని గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే అసలు ఏంటి అని చెప్పేసి అసలు వివరాలే ఉండేవి కాదు కదా. ఆ కంపెనీ ఎవరిది, అసలు ఆ కంపెనీ ఎక్కడ ఉందని అలాంటి వివరాలు ఏమీ దొరికేవి కాదు కదా. అందుకే కదా కల్తీ మద్యం అనేది. ఏ కంపెనీ పైన యాక్షన్ తీసుకున్నారా? ఏ డిస్టిలరీ పైన యాక్షన్ తీసుకున్నారా? వాసుదేవరెడ్డిని ఎందుకు అరెస్ట్ చేశారు? పెద్దిరెడ్డి ఎందుకు తిరిగేస్తున్నారు కోర్టుల చుట్టూ బెయిల్ కోసం? అలాగే ఇక్కడికి వచ్చి మన అప్రమేధావతనంతా ఇక్కడ ఉపయోగించేసి మళ్ళీ లాజిక్లు చెప్పడం. ఇంకా మాట్లాడదా?
ఇరవై డిస్టిలరీలు కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పాటు చేసినాయి తప్పితే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఒక్క కొత్త డిస్టిలరీలు కూడా మా ప్రభుత్వంలో ఒక్క కొత్త డిస్టిలరీని కూడా ఇవ్వలేదు. రెండు వేల పదహారు
మరి ఉన్న వాటిని ఎందుకు తీస్తారా? ఉన్న బ్రాండ్లు ఎందుకు తీస్తారా అంటున్నా. గత ఐదేళ్ళు కూడా బ్రాండెడ్ మద్యం ఏదైతే ఉందో ఏది రాష్ట్రంలో దొరకలేదు కదా. నేను పేర్లు ప్రస్తావించదలుచుకోలేదు కానీ ఆ కంపెనీలు ఏంటి, ఆ బ్రాండ్లు ఏంటి అని చెప్పేసి అని పేర్లు ప్రస్తావించదలుచుకోలేదు. కానీ మీ హయాంలో బ్రాండెడ్ మద్యం అంటూ అమ్మేరా ఎక్కడైనా సరే? అంతా కల్తీయే కదా. పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు ఎందుకు? ఏ పేరు నాని తొందరపడ మాకు, ఎందుకంత ఆవేశపడిపోతావు? ప్రజలకు తెలియదా మనం ఏమి అమ్మేము, ఎంత దోచేసాము, ఎంత తినేసాము, ఏ కంపెనీల చేత అమ్మించేసాము, ఆ కంపెనీలు ఎవరయ్యే, దాని వెనకాతలు ఎవడున్నాడు, మనం ఏ విధంగా అమ్మేము అనేది జనానికి తెలియదా? జనం చూడలేదా? ఇక్కడికి వచ్చి మనం నాలుగు మాటలు అటు ఇటు తిప్పేసి అటా అటా కాదా, లాజిక్ లేదు ఇక్కడ మనకి. లాజికల్ కాదు కదా పేరు మనకు కావాల్సింది.
రెండు వేల పదిహేను పంతొమ్మిది మధ్యలో చంద్రబాబు నాయుడు గారు మీరు మంజూరు చేసినటువంటి దగ్గర దగ్గర పదహారు డిస్టిలరీలు కొత్తవి మీరు మంజూరు చేసినట్టున్నారు. అంతకుముందు రాష్ట్రం విడేపటికి ఒక మూడో నాలుగో డిస్టిలరీలు ఉన్నట్టున్నాయి. ఈ డిస్టిలరీలో ఎక్కడన్నా ఒక్కటైనా మీరు చెప్పే మీరు చేసే మీరు చేసినటువంటి విషమ ప్రచారమే నిజమైతే ఒక్క డిస్టిలరీనన్నా మీరు బ్యాన్ చేశారా?
అసలు వాటికి సంబంధించిన మద్యాన్ని మీరు అమ్మితే కదండి, మేము అదే కదా అడిగేది.
ఏ ఒక్క
మీరు వాటికి సంబంధించిన మద్యాన్ని ఏమో అమ్మలేదుగా, ఊరు పేరు లేని బ్రాండ్లు తీసుకొచ్చారు. ఆ ఎవడి అనేది అందరికీ తెలిసిందే. వంద రూపాయలు ఉన్నదని మూడు వందల రూపాయలకి అమ్మేశారు. అదే కదా స్కామ్ ఇక్కడ.
అందుకే కదా వాసుదేవరెడ్డిని అరెస్ట్ చేసింది. ఇప్పుడు ఆ కేసులకు సంబంధించే కదా పెద్దిరెడ్డి రోజు కోర్టుల చుట్టూ తిరిగేది. చెయ్యి రూపొందని ఒకసారి, కాలు రూపొందని ఒకసారి, బాత్రూంలో పడిపోయిన ఒకసారి. దేనికోసం? గత మీరు ఐదేళ్ళు దోచిన కాడకు దోచేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి సుతపూస మాటలా? మీరు బ్రాండెడ్ మద్యాన్ని అమ్మేశారా? ఎలాంటి అవినీతి చేయలేదా? మళ్ళీ మీరు లాజిక్లా? అంటే ఇప్పటి వరకు యాక్షన్ తీసుకోలేదు కాబట్టి అవినీతి జరగలేనట్టేనా? కల్తీ మద్యం అమ్మలేనట్టేనా? అసలు మనం దేనిపైన యాక్షన్ తీసుకోవాలి, లేదంటే ఆ డిస్టిలరీని బ్యాన్ చేయాలంటే అసలు మీరు ఏముందా మీరు ఆ డిస్టిలరీ పేరేంటి, ఆ కంపెనీ ఏంటి, దాని ఓనర్ ఎవడు అసలు తెలిస్తే కదా ఎవరికైనా సరే. ఎవరికైనా తెలిసిందా? రోజుకో పేరు బూమ్ బూమ్ అని, నైన్ ఆర్ట్స్ అని, ప్రెసిడెంట్ మెడలో, గోల్డ్ మెడలో, ఇంకా సో మామూలు రకరకాలుగా, ఒకటి కాదు ఇంకా అన్ని రోజుకోటి కొత్తది కొత్త బ్రాండ్ పుట్టుకొచ్చేసేది. దాని గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే ఎవరికి తెలిసి తెలిసేది కాదు. అసలు ఆ కంపెనీ ఎవరిదో, ఓనర్ ఎవడో, అసలు అది ఎక్కడ ఉందో అనేది ఎవరికి తెలియదు. మీరు అమ్మేశారు. పైగా అధిక ధరలకి వందదే వంద రూపాయలు అంటే మూడు వందలకి అమ్మాలా, రెండు వందలు అంటే మూడు వందల యాభైకి అమ్మాలి, నాలుగు వందలు అమ్మాలా. పైగా అంతా క్యాషే, ఫోన్పేలు గట్రా ఏమీ లేదు, అంతా క్యాష్తో అమ్మేయడమే. ఇవాళ ఇక్కడికి వచ్చి లాజికల్ చెప్పేస్తున్నాడు ఈ పనోడు. ఇక్కడికి వచ్చి లాజికల్ చెప్తున్నాడు, మేము ఎలాంటి డిస్టిలరీలకి మేము పర్మిషన్ ఇవ్వలేదు. మరి ఉన్న వాటిని ఎందుకు తీసేసావు? గత ఐదేళ్ళు ఉన్న వాటికి ఏదైతే బ్రాండెడ్ మద్యం ఉందో వాటికి ఎందుకు పర్మిషన్ తీసేశారు? ఎందుకు అమ్మలేదా మీరు? ఇంకా మాట్లాడుతా
మందు కంపెనీనైనా, బ్రాందీ కంపెనీనైనా, విస్కీ కంపెనీనైనా, ఒక్క సప్లైనైనా మీరు బ్యాన్ చేశారా? మరి ఎందుకు బ్యాన్ చేయలేదు?
మేము ఇప్పుడు దాకా చెప్పేది అదే.
అదే
అసలు బ్యాన్ చేయడానికి మీరు అమ్మిన మందు ఏదైతే ఉందో ఆ కంపెనీ ఏంటి, ఆ డిస్టిలరీ ఏంటి అని తెలిస్తే కదా ఎవరికైనా సరే. అది తెలియకే కదా ఈ కేసులన్నీ కూడా. ఎందుకు పని లేకనా? పని లేక పెట్టారా? పైగా ఏదో లాజిక్లు మనకి ఇక్కడ.
డిస్టిలరీలు, అదే మందు మద్యం సప్లయర్లు ఎందుకు కొనసాగుతున్నారు అంటే అందులో తప్పు లేదనేది కదా దాని అర్థం.
అబ్బా
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మద్యం అమ్మకాల్లో తప్పులు చేయలేదనే కదా.
బాబాయ్ నువ్వు డిసైడ్ చేసేస్తావా?
ఆంధ్రప్రదేశ్
ఈ పనికి మళ్ళీ లాజిక్లు నాలుగైదు లాజిక్లు చెప్పేసి నువ్వు డిసైడ్ చేసేస్తావా? చేయలేదనే కదా, అమ్మలేదనే కదా. అసలు మీరు అమ్మిన మందు ఏదైతే ఉందో ఆ డిస్టిలరీ ఏంటి ఎవరికైనా తెలిస్తే కదా, ఆ కంపెనీ ఏంటి ఎవరికైనా తెలిస్తే కదా, ఏ పేరునని. సో తిన్న కడకి తిన్నారు, అనవసరంగా లాగమాకండి. మద్యం గురించి మీరు ఎంత మాట్లాడితే అంత బొక్క మీకే. ఇక నువ్వెన్ని చెప్పినా నేనెన్ని చెప్పినా మనం మనం ఎన్నైనా మాట్లాడుకున్నా సరే కింద తెలుసుగా, రియాలిటీ గ్రౌండ్ లెవెల్లో తెలుసుగా. తాగిన వాళ్ళకి తెలీదా? తాగిన వాళ్ళకైతే ఒక క్లారిటీ ఉంటుంది కదా పేరునని. మనం ఎన్ని మాటలు మాట్లాడుకున్నా సరే, నువ్వెన్ని మాట్లాడినా మేము ఎన్ని మాట్లాడినా సరే తాగిన వాళ్ళకి ఒక క్లారిటీ ఉంటుంది కదా, ఉండదా? ఒకసారి వెళ్ళి కనుక్కో, వెళ్ళి మీ టీంని పంపించండి, వెళ్తారుగా, మాట్లాడితే పట్టు మైకిలు పట్టుకుని వెళ్ళిపోతారుగా. వెళ్ళు ఏ మద్యం దుకాణం దగ్గరికైనా సరే ఎక్కడికైనా వెళ్ళి గత ప్రభుత్వంలో మద్యం కల్తీయా లేదంటే ఈ ప్రభుత్వంలోనే అమ్ముతున్నారని ఒకసారి కనుక్కో వెళ్ళి.
ఏ ప్రభుత్వంలో ఎవరు కల్తీ మద్యం అమ్మారు అనేది జనం చెప్పేస్తారు కదా. మనం మాట్లాడుకోవాల్సిన లేదు ఇక్కడ. అమ్మలేదనే కదా, అవినీతి జరగలేదనే కదా. ఈ కథా మాటలు, అటా మాటలు, ఈ అప్పాబాయ కూరలు ఇక్కడ వద్దు. తిన్న కాడికి తినేసి చాలు, అనవసరంగా లాక్కున్నారు. ఇవాళ రేపో ఖచ్చితంగా ఆ మధ్యలో ఎవరెవరు ఎంత తినేశారని తేలుద్ది. అనవసరంగా ఆవేశపడద్దు నువ్వు. ఇలాంటి పనికిమాల సొల్లు డైలాగులు కొట్టొద్దు, అటా గిటాలు వద్దు. జనానికి తెలుసు, రాష్ట్ర ప్రజలు చూసారు మనం ఏం అమ్మేసామనేది కదా, మర్చిపోతారా? పైగా ఇక్కడికి వచ్చి ఉపన్యాసాలు వద్దే వద్దు, అటా గిటాలు వద్దు, కథా గిటాలు వద్దు, అవి మానే పేరునని. అలాంటి మాటలు చెప్పాలంటే మేము కూడా చెప్పేస్తాం. మీరు అసలు దొరకకూడదనే కదా ఊరు పేరు లేని బ్రాండ్లు తీసుకొచ్చి అమ్మింది. ఒకవేళ రేపు పొద్దున్న ప్రభుత్వం మారి విచారణ జరిపినా సరే ఆ దాని పేరు ఏంటి, ఆ డిస్టిలరీ కంపెనీ ఏంటి, అంటే దాని ఓనర్ ఎవరు, ఇదేమీ తెలియకూడదనే కదా రోజుకో బ్రాండు రోజుకో బ్రాండు. ఇవాళ ఉన్న బ్రాండ్ రేపు పొద్దున్న ఉండదు, ఆ రోజుతో క్లోజ్ అవుతుంది. మళ్ళీ రేపు ఒక కొత్త బ్రాండ్, అసలు ఆ కంపెనీ ఏంటనేది వెతికితే ఎవరికి తెలిసేది కాదు. అలాగే అమ్మేశారు ప్రభుత్వం మద్యం దుకాణాల్లో, అలాగే అమ్మేసేవారు. పైగా మీరే అమ్మేశారు. తిన్న కాడికి తినేసి ఇవాళ వచ్చేసి అటా కదా, ఈ అటా కదా మాటలొద్దు పేరు నాని. ఇక నువ్వు తగ్గి మీరు మద్యం గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, గుర్తుపెట్టుకో. అసలు ఆ కంపెనీ ఏంటనేది వెతికితే ఎవరికి తెలిసేది కాదు. అలాగే అమ్మేశారు ప్రభుత్వం మద్యం దుకాణాల్లో, అలాగే అమ్మేసేవారు. పైగా మీరే అమ్మేశారు. తిన్న కాడికి తినేసి ఇవాళ వచ్చేసి అటా కదా, ఈ అటా కదా మాటలొద్దు పేరు నాని. ఇక నువ్వు తగ్గి మీరు మద్యం గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది, గుర్తుపెట్టుకో.